జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అన్న లోపల జరగ, అన్న లోపల జరుగు. అన్న పెద్ద మనిషి లోపల జరిగే.
అన్న
అన్న
జై శ్రీరామ్,
జై శ్రీరామ్. बोलो श्री रामचंद्र महाराज की।
నాగేందర్ అడ్డం లేదు.
జై వాసవి, జై వాసవి, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఇదే విధంగా మన కాశీ అన్నసత్రము ప్రధాన కార్యదర్శి మన తిరుపతి నుంచి అన్ని అన్న ప్రతి ఒక్కటి కూడా ముందు నడిపిస్తున్నాడు. నాలుగు రకాల నడిపిస్తున్న సత్రాలు అన్న కూడా మన పిల్లలు కాశారు. సెక్రటరీ క్యాషియర్ రావాలని మనం చేస్తున్నాను. వచ్చే చాలా సంతోషము. అందరూ కూడా ఇది పెద్ద పండుగగా భావించి ప్రతి ఒక్కరము మనకు కాబట్టి ప్రతి ఒక్కటి కార్యక్రమం నడిపిస్తారు. కాబట్టి దయచేసి అందరూ కూడా గమనించి ఇది మన మాట మన్నించి వచ్చినందుకు చాలా సంతోషం. ధన్యవాదాలు అన్నగారికి, శ్రీమాత అన్నగారికి.
జై శ్రీరామ్, భారత్ మాతాకి. ఈరోజు శ్రీ రాజరాజేశ్వరి పౌర్ణమి అన్నదాన సేవా సంఘం అధ్యక్షులు సోదరుడు కొమ్మ సుధాకర్ గారికి మరియు వారి కార్యవర్గ సభ్యులు, కాశీ అన్నపూర్ణ సత్ర జనరల్ సెక్రటరీ సోదరుడు ఇలాజ్ గారికి మరియు కోదండ రామాలయ కమిటీ సభ్యులందరికీ, ఇక్కడికి విచ్చేసిన హిందూ బంధువులందరికీ కూడా దత్తాత్రేయ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. దత్తాత్రేయ పౌర్ణమి కానీ, శివాలయం కానీ, అంటే మహాశివరాత్రి, హనుమాన్ జయంతి, శ్రీరామనవమి, నిజామాబాద్లో ఉన్న ఆ ఉత్సవాలకు సంబంధించి అన్ని ఆలయాలకు పోయే ఆనవాయితీ గత 10 సంవత్సరాల నుంచి అది జరుగుతూ ఉంది. కానీ మీ అందరి ఆశీర్వాదంతో మీ అందరూ కూడా నాకు పెద్ద ఎత్తున ఓటేసి గెలిపించినందుకు మొట్టమొదటిగా మీ అందరికీ కూడా తల వంచి నమస్కరిస్తా ఉన్నా. నాకు వీళ్ళు వచ్చి అన్న సుధాకర్ వచ్చి పిలిచినందుకు అన్న నాకు షెడ్యూల్ బాగా టైట్ ఉందని, నాకేదో ఇంటికి పోవాలా పడుకునేది లేదు. ఈరోజు ప్రెస్ మీట్ అఫీషియల్ ప్రోగ్రామ్ ఉంది కలెక్టర్ ఆఫీసర్ 3:30కి. ఈ రకంగా అన్నపూర్ మళ్ళా అయ్యప్ప పూజలు, దత్తాత్రేయ మందిర సందర్శనలు ఈ విధంగా ఉందంటే లేదన్నా అందరు ఉంటారు రావాలంటే, లేకుంటే ఇంకో వేరే ఉద్దేశంగా దయచేసి 2 నిమిషాలు ఉంది, ఎమ్మెల్యే కాగానే టైం ఇస్తలేడు, దయచేసి నేను ప్రజలకు సేవ చేయడానికి వచ్చినా నేను అందరికి అందుబాటులో ఉంటా, ఇంటికి రమ్మంటే కూడా ఇంటికి వస్తా, అట్లేం లేదు, భవిష్యత్తులో అదేం లేదు, సేవ చేస్తా. ఏదైతే నా మీద నమ్మకం పెట్టుకొని ప్రజలు ఏదైతే ఆశించిండ్రో అవన్నీ కూడా హామీలు నెరవేర్చడానికి, అంతకన్నా ఎక్కువ హిందూ ధర్మాన్ని నేను కాపాడుతా, నా వంతు సహకారం చేస్తా అని ఏదైతే నా మీద నమ్మకం పెట్టుకొని ఓటేసిన హిందూ బంధువులందరికీ కూడా నేను చెప్తా ఉన్నా, తప్పకుండా హిందుత్వానికి నేను ముందా నిలబడతానని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. నాకు ఈ సందర్భంగా పౌర్ణమి సందర్భంగా నాకు పిలిచి నాకు గౌరవంతో సన్మానించిన ప్రతి ఒక్కరికి, అంటే కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ, తప్పకుండా నేను ఈ రామాలయానికి మా అన్న పెద్దన్న నేను బాలయ్య అన్న గారు తన చేత కాకుండా నా దగ్గరికి వస్తాడు. శ్రీరామనవమి కార్యక్రమాలు గత 10 సంవత్సరాల నుండి నాకు ఈ ఆలయంతో అనుబంధం ఉంది. నా వంతు ఇక్కడ ఏదో అంతో ఇంతో కొద్దిగా సహకరించడం జరుగుతూ ఉంది. అది నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. తప్పకుండా కొద్ది రోజుల్లోనే, అంటే మళ్ళీ పున్నం మళ్ళీ ఒకసారి పిలవండి, పురుషోత్తంగా మాట్లాడుకుందాం. జై శ్రీరామ్.